ఒక పెళ్లి చూపులకు వెళ్ళినటువంటి అమ్మాయిని ఉద్దేశించి ఆ మామగారు ఇలా మాట్లాడతారు. నేను ఒక మూడు లక్షణాలు కావాలని కోరుకుంటున్నానమ్మా, ఆ లక్షణాలు నీలో ఉంటే చెప్పు అని అడుగుతాడు. అవేంటని అడుగుతుంది అమ్మాయి. దానికి చెవులు ఉన్న చెవిటి దానిలాగా, కళ్ళు ఉన్న గుడ్డి దానిలాగా, నోరు ఉన్న మూగదానిలాగా ఉంటే మా ఇంటికి నువ్వు కోడలు అవుతావు అని చెప్తాడు. అదేంటండి అని అడుగుతుంది. అలా ఉంటేనే నా ఇల్లు, నా కుటుంబము విచ్ఛిన్నం కాకుండా ఉంటుంది అని చెప్తాడు. దానికి ఆ అమ్మాయి ఇలా అడుగుతుంది, సరే నేను ఒకటి నేను కొన్ని అడుగుతాను మీరు చెప్పండి అని అంటుంది. సరే అడుగు అని అంటాడు. దానికి ఆ అమ్మాయి, తెలిసో తెలియకో తప్పు చేసుంటే క్షమించే తండ్రి లాంటి మామగారు, ఏదైనా మాట అనకూడని మాట అంటే కడుపులో పెట్టుకునే తల్లి లాంటి అత్తగారు, బయట వాళ్ళు చెప్పిన మాటలు పట్టించుకొని, నా గురించి చెప్పిన మాటలు పట్టించుకొని భర్త గారు, నా గురించి ఎవరైనా చెప్పుడు మాటలు చెప్పినట్టయితే అది విని వాళ్ళని చంపదెబ్బ కొట్టేటువంటి మరిది గారు, చాడీలు చెప్పుడు మాటలు విననటువంటి ఆడపడుచు గారు, ఇలాంటి వాళ్ళు మీ ఇంట్లో ఉంటే చెప్పండి, నేను మీ ఇంటికి కోడలు అవడానికి సిద్ధంగా ఉన్నానని చెబుతుంది. దానికి ఆ మామగారు చాలా అవాక్కైపోతారు, ఆశ్చర్యపోయి అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఒకటి చెప్పండి, మనము ఒకళ్ళ గురించి ఇలా ఉండాలని మనం అంచనా వేసినప్పుడు వాళ్ళు కూడా అలాగే ఉండాలని మనం కూడా కోరుకుంటాం కదండి, నిజమే కదా.